KV Reddy alias Kadiri Venkatareddy గారు. ఇప్పటి తరానికి బహుశా ఈ పేరు తెలియకపోవచ్చు, కానీ మాయాబజార్ డైరెక్టర్ అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. ఎప్పుడో 60 ఏళ్ల క్రితం వచ్చిన సినిమాని తెలుగువారు ఇప్పటికీ గర్వంగా చెప్పుకుంటున్నారంటే అది ఖచ్చితంగా దర్శకుడు కేవీ రెడ్డి గారి ఘనతే. తెలుగు సినిమా స్వర్ణయుగంగా భావించే కాలంలో విజయవంతమైన, విమర్శకులు సైతం మెచ్చుకునే ఆణిముత్యాల్లాంటి చిత్రాలు తీశారాయన. సెట్లో ఒక్కసారి ఆయన గొంతు వినిపించిందంటే అందరూ సైలెంట్ అయిపోయేవారట. ఎన్టీఆర్ గారు సైతం ఆయన దగ్గర స్కూల్ పిల్లాళ్ల బుద్ధిగా ఉండేవారు. ఒకప్పుడు సెట్లో సింహంలా గర్జించిన గొంతు తన కుమారుడి చదువు కోసం ఎన్టీఆర్ గారిని సాయం అడగాల్సిన పరిస్థితి వచ్చిందంటే నమ్ముతారా? ఓడలు బండ్లు, బండ్లు ఓడలవుతాయన్నది కేవీ రెడ్డి గారి జీవితంలో నిజంగానే జరిగింది. తెలుగు సినీ చరిత్రలోనే కాదు, దేశం మొత్తం మీద శ్రీకృష్ణుడు అంటే ఎన్టీఆర్ గారు అన్నంతగా ఆ వేషానికి పేరు తెచ్చారాయన. అయితే ఎన్టీఆర్ గారిలో శ్రీకృష్ణుని వెతికి పట్టుకుంది మాత్రం కేవీ రెడ్డి గారే. మాయాబజార్ కంటే ముందు ఇద్దరు పెళ్ళాలు, సొంత ఊరు చిత్రాల్లో ఎన్టీఆర్ గారు కృష్ణుడు వేషం వేస్తే ప్రేక్షకులు ఈలలు వేసి గోలగోల చేశారట. దీంతో తాను ఆ వేషానికి సెట్ కానేమో అని ఎన్టీఆర్ గారు అనుకున్నారు. మాయాబజార్లో శ్రీకృష్ణుడి వేషానికి కేవీ రెడ్డి గారు ఆయన్ని తీసుకున్నప్పుడు, గురువు గారు ఆ పాత్రకు నేను సరిపోను అంటే, నీలో కృష్ణుడు ఉన్నాడయ్యా, నేను చూపిస్తానని అన్నారట కేవీ రెడ్డి గారు. చివరికి ఆయన నమ్మకమే నిజమయ్యింది. అలా ఎన్టీఆర్ గారి జీవితాన్నే మలుపు తిప్పారు కేవీ రెడ్డి గారు. అందుకే ఎన్టీఆర్ గారికి ఆయనంటే అంత గౌరవం. కేవీ రెడ్డి గారు 18 సినిమాలు తీస్తే అందులో 18 సినిమాలు హిట్టే. అందులో మాయాబజార్, పాతాళ భైరవి, జగదేక వీరుడి కథ వంటి క్లాసిక్స్ ఉన్నాయి. విజయ సంస్థకు ఆస్థాన దర్శకుడిగా మారిపోయిన ఆయన వారికి ఎన్నో హిట్లు అందించారు. అయితే చివరిగా తీసిన 3 సినిమాలు సరిగ్గా ఆడకపోవడం ఆయన జీవితాన్ని మార్చేసింది. ముఖ్యంగా ఎన్నో అంచనాలతో తీసిన ఉమాచండి, గౌరీశంకర్ల కథ బాగా నిరాశపరిచింది. దీంతో అప్పటి వరకు విజయ సంస్థలో రాజభోగాలు అనుభవించిన కేవీ రెడ్డి గారికి చీత్కారాలు ఎదురయ్యాయి. ఆయనకు ఇచ్చిన కారుని సైతం లాగేసుకున్నారు. వరస ప్లాఫులకు తోడు ఈ పరాభవాన్ని ఆయన తట్టుకోలేకపోయారు. ప్లాఫుల జీవితాన్ని ఇంతలా మార్చేస్తాయని ఊహించలేదు. దీంతో మానసిక సంఘర్షణకు లోనై ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు. సంపాదించింది పొదుపు చేయలేకపోవడంతో ఆ తర్వాత చాలా కష్టాలు పడ్డారు. తన కుమారుడి చదువు కోసం 40,000 కావాలని ఎన్టీఆర్ గారిని నోరు తెరిచి అడిగారు. తనకు జీవితాన్నిచ్చిన గురువు అడగటమే మహాభాగ్యం అన్నట్లుగా ఎన్టీఆర్ గారు ఆ డబ్బు వెంటనే ఇవ్వడంతో పాటు తనకి ఓ సినిమా చేసి పెట్టాలని కోరారు. నా పరిస్థితి ఏమీ బాగాలేదు, సినిమా చేయలేనేమో అని కేవీ రెడ్డి గారంటే, మీరక్కడ కూర్చొని డైరెక్షన్ ఇవ్వండి చాలు, మిగిలినంతా మేము చూసుకుంటామన్నారు ఎన్టీఆర్ గారు. అలా వచ్చిన చిత్రమే శ్రీకృష్ణ సత్య. ఎన్టీఆర్ గారు ఎంతో ఇష్టపడి చేసిన ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకుంది. 3 దశాబ్దాల పాటు తెలుగు సినీ పరిశ్రమను ఏలిన దిగ్గజ దర్శకుడికి చివరి దశలో ఆ పరిస్థితి చూసి అప్పటి తారలు చాలా బాధపడేవారు. ఎవరైనా ముందుకొచ్చి సాయం చేస్తామన్నా సున్నితంగా తిరస్కరించేవారట.
కేవీ రెడ్డి గారు తీసిన చిత్రాలు సినిమా పరిశ్రమకు పాఠాలైతే, ఆయన నిజ జీవితం నేటి తరానికి ఎన్నో పాఠాలు చెబుతుంది. ఓటమికి కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఓటమి తెలియని విజయం ఓటమి కన్నా ప్రమాదకరమని కేవీ రెడ్డి గారి జీవితం చాటి చెప్పింది.